హాయ్ అండి, ఇవాళ వచ్చేసి అయితే నేను బెండకాయ ఆలుగడ్డ ముద్ద కూర అయితే ట్రై చేస్తున్నాను. ఇది వచ్చేసి పాతకాల రెసిపీయే, బట్ చాలామందికి తెలియదు. అండ్ ఎక్కువ శాతం అయితే ఈ పొటాటో లేడీస్ ఫింగర్ కాంబినేషన్ అయితే నాకు తెలిసి ఎవరు తినకుండా ఉండొచ్చు. సో ఒక్కసారి తినని వాళ్ళు ఉంటే కనుక ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు మర్చిపోరు. సో దీనికి కావాల్సిందైతే నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ని ఎప్పుడైనా కట్ చేసేటప్పుడు వాటర్లో వేసి కట్ చేస్తే కనుక అంటే ఘాటుగా ఉండదు, కళ్ళు మండవండి. సో దానికోసం అయితే నేను ఇలా కట్ చేస్తున్నాను. 2 ఆనియన్స్ని అయితే నీట్గా పీల్ తీసేసి కట్ చేసి పెట్టుకుంటున్నాను. నాకు ముందు ఏదైనా కర్రీ చేసేటప్పుడు అన్నీ రెడీగా ఉంటే ఇంట్రెస్ట్ అనేది తొందరగా వస్తుంది అండ్ కర్రీ రెసిపీ చేసినట్టు కూడా మనకు అనిపించదు. సో నేనైతే ఫస్ట్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అయితే కుకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తానండి. అండ్ మోర్ ఎవర్ నాలా ఎంతమంది ఉన్నారు అనేది కూడా కమెంట్ చేసేయండి. మీకు కావాలి అంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ సేమ్ మెజర్మెంట్స్తో చేశారనుకోండి, కర్రీ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికి కాంబినేషన్గా రసం కానీ, టమాటా చారు కానీ, ఈవెన్ పచ్చి పులుసు అయినా సరే చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ని కట్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకొని, అండ్ ఇవి లేడీస్ ఫింగర్ వచ్చేసి మన హార్వెస్టింగ్ చేశానండి నిన్న. సో కొద్దిగా నేను లేట్ చేయడం వల్ల ఎడ్జెస్ అయితే కొద్దిగా ఇదైపోయాయి. సో ఆ ఎడ్జెస్ని అయితే తీసేస్తున్నాను. అండ్ ఇంత న్యాచురల్ ఫుడ్తో నేను రెసిపీ అనేది అయితే మీతో షేర్ చేసుకుంటున్నందుకైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే నార్మల్గా బయట కొనుక్కొచ్చే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తొందరగా ఏమంటారు, అవి తొందరగా క్రాపింగ్ ఇవ్వాలని చెప్పి ఏవేవో పెస్టిసైడ్స్ వాడతారు. బట్ ఇవి నాకు చిన్నగా వచ్చినా కూడా ఇవి నేను నా చేతులతో పెంచాను కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇలా అవి నీట్గా వాష్ చేసేసాను. ఫస్ట్ ఒక డ్రై క్లాత్తో మీరు క్లీన్ చేస్తే కనుక తొందరగా వెట్ అయిపోతాయి. అండ్ లేడీస్ ఫింగర్ ఎప్పుడైనా సరే అండి వాష్ చేయంగానే కట్టింగ్ అయితే చేయొద్దు, చాలా జిగురుగా అవుతుంది. సో మీరు ఒక 1 అవర్ అలా స్ట్రైనర్లో వేసి పెట్టారనుకోండి, గాలి తాకుతుంది అండ్ యాజ్ వెల్ యాజ్ మీకు జిగురు కూడా రాదు అండ్ ఈజీగా చేసుకోవచ్చు కూడా. సో నా చేతులతో పెంచిన డైలీ ఒక ఐటమ్ అయితే నేను కుకింగ్ ఏవైతే పెడుతున్నానో అవి నేను న్యాచురల్గా పండించినవి అండి. మేజర్గా మాత్రం కొన్ని మాత్రం నేను బయట కొనుక్కొచ్చేటివి ఉంటాయి. నార్మల్గా అయితే నేను ఎక్కువ శాతము ఇంట్లో ప్రిపేర్ చేసినవి ఉన్నాయి.
నేను ఒకసారి మా గ్రీనరీ గార్డెన్ కూడా పెడతాను. సో ఇలా అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను. దీనికైతే ఏమీ లేదు, చాలా సింపుల్ ప్రాసెస్. బట్ చాలామందికి తెలియదు అనుకుంటాను ఇలా కుక్ చేస్తే. నాకు తెలిసి బెండకాయని జిగురుగా ఉంటుందని ఎవరు లైక్ చేయరు, ఈవెన్ మా హస్బెండ్ కూడా. సో నేను ఈ ప్రాసెస్లో చేసినప్పటి నుంచి అయితే ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తినడం కూడా స్టార్ట్ చేశారు. దీనికైతే నేను అన్ని కటింగ్ ప్రాసెస్ అయిపోయాక ఒక 2 పొటాటోస్ని కూడా తీసుకున్నానండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆలువే. ఇప్పుడు ఈ సీజన్లో వచ్చే ఆలు అయితే అస్సలు బాగుండట్లేదు. మనం చిన్నగా ఉన్నప్పుడు తినే ఆలు చాలా టేస్టీగా ఉండేది అండ్ మన ఫేవరెట్ ఫుడ్ కూడా అయ్యేది అది. ఇప్పుడు ఎందుకేమో అండి ఇంత స్వీట్గా ఉంటుంది ఆలుగడ్డ అయితే. నేనైతే ఇవి పాత ఆలుగడ్డ అంటే కలర్ కొత్తగా ఉన్నవేమో డ్రై చాలా బ్రైట్ కలర్తో ఉంటాయి, పాత ఆలు ఏమో కొంచెం డార్క్గా ఉంటాయి. సో ఆ డిఫరెన్స్ చూసి తీసుకుంటాను. నేనైతే ఎక్కువ కిచెన్లో ఉండాలంటే నాకు అంటే ఈ ఎండాకాలంలో అస్సలు నచ్చట్లేదండి. ఇంకా దట్టు పిల్లలకు హాలిడేస్, ఆల్రెడీగా బ్రెయిన్ పోతుంది వాళ్ళతోని. సో నేను తొందర ఒక పక్క రైస్ పెట్టుకున్నాను, ఒక పక్క కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆలూనైతే ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నానండి, పీల్ తీసేసి. ఆల్మోస్ట్ అందరు మదర్స్కి ఇదే ప్రాబ్లం అనుకుంటాను సమ్మర్లో పిల్లలతోని. పోనీ పిల్లల్ని ఎక్కడ పంపించడానికి కూడా ఇప్పుడు ఎండ బాగుంటుంది, మన దగ్గర అయితే కొంచెం భయంగా ఉంటారండి. ఇంకా రిలేటివ్స్ ఇంటికి పంపిస్తే అస్సలు ఇక తిరగడానికి ఆటకు హద్దు ఉండదు. సో దానికోసం అయితే నేను ఎక్కువ అయితే ప్రిఫర్ చేయను. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకున్నాక నావైతే అన్నీ అరేంజ్ అయిపోయాయి. సో ఇలా అన్నీ అరేంజ్ చేసుకున్నాను నేను. అన్నీ అరేంజ్ చేసేసుకొని పక్కకు పెట్టుకుంటానండి. అంత లోపల మళ్ళీ నేను ఈ వేస్టేజ్ వాటర్ ఏదైతే ఉందో అది ట్రీస్కి ఇస్తాను. అండ్ ఇది వచ్చిన పీల్ ఇవన్నీ ఉన్నాయి కదా చెత్త, ఇదంతా మళ్ళీ నేను చెట్లకు కంపోస్ట్ లాగా వాడతానండి. అండ్ ఇది కంపోస్ట్ కూడా ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. బెండకాయలు వచ్చేసి ఎక్కువ జిగురు కంటెంట్ ఉంటుంది కదా, ఇవి ట్రీస్కి చాలా మంచిదండి, పెస్టిసైడ్స్ రాకుండా. సో ఈ వాటర్ అయితే మ్యాండేటరీగా ఇస్తాను నేను. ఇలా బాటిల్ వచ్చేసి పైన క్యాప్ ఇలా కట్ చేసుకుంటాను నేను. కట్ చేసి ఇవి ఏవైతే వెజిటేబుల్స్ ఉంటాయో అవన్నీ నేను ఇందులో స్టోర్ చేస్తానండి. డైలీ ఒక బాటిల్ అయితే పెడతాను. అంటే నా దగ్గర చాలా ట్రీస్ ఉన్నాయి, సో ఒక్క డేకి సరిపోతుంది. అంటే నాకు వచ్చిన వేస్టేజ్, కిచెన్ వేస్టేజ్ ఎగ్జాక్ట్గా ఒక బాటిల్కి సరిపోతుంది. సో ఇలా అరేంజ్ చేసేసుకొని, అంటే క్యాప్ లాగానే ఉంచాలి పైన. కావాలి అంటే పైన మట్టి వేయండి, లేకుంటే లేదు ఇలానే కూడా పెట్టొచ్చు. అండ్ నేను పెట్టేటప్పుడు ఈ క్యాప్ ఏదైతే ఉందో అది లిడ్ తీసేసి ట్రీలో ఇలా హోల్డ్ చేసి ఇలా కుచ్చేస్తాను. సో అలా కుచ్చడం వల్ల దీంట్లో ఉన్న వేస్టేజ్ మంచి కంటైనర్ మొత్తం ట్రీస్కి బాగా అందుతాయి. అండ్ డైలీ హార్వెస్టింగ్ చేసే వాళ్ళకి ఇదైతే మంచి టిప్. డైలీ ఒక బాటిల్ అయితే నేను ఇలా వేస్టేజ్కి స్టోరేజ్కి వాడతాను. అండ్ ఈ బాటిల్స్ కూడా మనం దేవుని పూజకు ఆయిల్ బాటిల్స్ కొంటాం కదా, వాటివే అండి. సో ఇన్ని బాటిల్స్ అయితే మన దగ్గర ఒకటేసారి జమ అవ్వవు. సో అయినా కొద్దీ నేను ఇలా యూజ్ అయితే చేస్తూ ఉంటాను. వాష్ చేసేసి చూడండి. సో ఇప్పుడైతే నేను కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ ప్యాన్లో వాటర్ ఉందండి, అది ఎవాపరేట్ అయ్యేంత వరకు అయితే పెట్టాను. ఎప్పుడు ఖాళీ ఉండకుండా అయితే కిచెన్లో ఒక పని చేస్తూ 10 పనులు చేసుకోవచ్చు అట్ ఏ టైం నిల్చొని. చాలామంది ఏమో ఒకటి తర్వాత ఒకటి ఒకటి చేస్తూ ఉంటారు. బట్ నేనైతే ఖాళీగా ఉండకుండా అంట్లు క్లీన్ చేయడము, కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేయడము, ఇలాంటి ప్రాసెస్ అయితే చేస్తానండి. సో ఇప్పుడు కటింగ్ చేశాను కదా, ఈ చాపింగ్ బోర్డ్ అవన్నీ క్లీన్ చేసుకోవడం అలాంటివి. కొద్దిగా ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే ఫస్ట్ తీసుకొని ఇందులో ముందుగా వచ్చేసి బంగాళదుంపల్ని వేయిస్తానండి. ఫస్ట్ కొద్దిగా చేసుకొని చూడండి, మీకు నచ్చుతుంది 100%. సో ఇలా కొంచెం ఫ్రై అయితే అవ్వాలి. ఇలా కలుపుతూ కాసేపు ఫ్రై అయితే చేసుకోండి. ఇలా కొంచెం కలుపుతూ ఫ్రై చేశారనుకోండి, ఇది స్టీల్ది కాబట్టి తొందరగా అడుగంటుతుంది. అండ్ ఈ మధ్యలో ఎక్కువ సిల్వర్ కంటెంట్లో ఫుడ్ ప్రిపేర్ చేయొద్దని ఇంటెన్షన్ కొద్దీ ఇలా చేయడం జరుగుతుందండి. ఒక్కసారి మీరు స్పూన్తో ఇలా స్మాష్ చేసి చూస్తే ఒక 50% అయితే కుక్ అవుతుంది, సరిపోతుంది. సో ఇలా కాస్త వేగిన తర్వాత ఇవి తీసి పక్కకు పెట్టుకోవడమే. సో ఇలా పొటాటో అంతా తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇదే ఆయిల్ ఉంది కదా కొంచెం, అందులో బెండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఆయిల్ సరిపోకపోతే కాస్త వేసుకోండి, నాకు సరిపోతుంది. రెండు ఒకటేసారి వేయించుకోవచ్చు కానీ కొంచెం జిగురుగా అవుతుందండి, దానికోసము. ఇది కూడా ఒక 50% కుక్ అవుతే సరిపోతుంది. బట్ ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా తీసి పక్కకు పెట్టేసుకొని ఇందులోనే ఇంకొక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకోవాలి, సరిపోతుంది కర్రీకి. సో ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొంచెం కచ్చాపిచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలండి. నేనైతే పొట్టు తీయలేదు. ఇందులోనే పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత ఆనియన్, ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. సో ఫ్రై అవ్వడానికి అయితే లిడ్ పెట్టి క్లోజ్ చేయాలండి. ఇందులో వచ్చేసి పసుపు, సో కొంచెం కలుపుకుంటూ కొద్దిగా పసుపు వేసేసాం కదా, అండ్ టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేస్తే తొందరగా కుక్ అవుతుందండి ఆనియన్. సో సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కాస్త ఫ్రై అనేది అయితే అవ్వాలి. సో ఫ్రై అవ్వడానికి అయితే టైం పడుతుంది ఆనియన్. సో లిడ్ పెట్టి క్లోజ్ చేయడమే. సో ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే అండి. ఘాటు బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి ముందుగా ఫ్రై చేసుకున్న బంగాళదుంప, బెండకాయ వచ్చేసి ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి కలబెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకొని లిడ్ పెట్టి ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేయాలి, ఉడకనివ్వాలి అందులో. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ తీసేసి మంచిగా కలుపుకోవాలండి. సో నాకు మిడిల్లో స్టవ్ ఎందుకు ఆఫ్ అయిపోయింది, గాలి ఎక్కువగా వచ్చడం వల్ల మళ్ళీ ఆన్ చేసుకొని ఒకసారి అయితే కలిపెట్టుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే కారపొడి యాడ్ చేసుకున్నానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. అండ్ ఇది ఒకసారి కలియబెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత లాస్ట్గా కొద్దిగా కస్తూరి మేతి అయితే కంపల్సరీగా యాడ్ చేయాలి. సో దీనివల్లనే మనకు టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా వస్తుంది. సో ఇలా యాడ్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేయడమే. ఎంతో టేస్టీ బెండకాయ బంగాళదుంప వేపుడైతే రెడీ. ఒక్కసారి ఇది మీరు ట్రై చేసి డెఫినెట్గా నాకు కమెంట్ అయితే చేసేయండి టేస్టీ కర్రీ కోసం. Thank you so much అండి నా వీడియో వాచ్ చేసినందుకు. అండ్ నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much.